ఎమ్మెల్సీ అలుగు నర్సిరెడ్డి గారు తన ప్రచారంలో ముఖ్యాంశంగా పెండింగ్ డిఏల విడుదల అంశాన్ని ఎత్తి చూపిస్తున్నారు. ఆయన ప్రకటనలో ప్రతిసారి ఈ సమస్యను ప్రస్తావిస్తూ ప్రభుత్వానికి ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఈ విషయంపై ప్రభుత్వం నుంచి సరైన స్పందన లేకపోవడం ఆందోళన కలిగిస్తుంది. ఇక ప్రస్తుతం పెండింగ్ డిఏల పరిస్థితి కనుక చూస్తున్నట్లయితే ప్రస్తుతం ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తాజాగా జనవరి డిఏను ప్రకటించింది. దీని ప్రకారం మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సాధారణంగా జనవరి డిఏ ఫిబ్రవరిలో విడుదలవుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ విడుదలపై ఇంకా స్పష్టత ఇవ్వలేదు. తాజా పీఆర్సీ దాదాపు రెండేళ్లుగా పెండింగ్లో ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు దీనికోసం తీవ్ర ఆతృతతో ఎదురుచూస్తున్నారు. అలాగే పెండింగ్లో ఉన్న ఇతర డిమాండ్లు కూడా ఉద్యోగుల ఆర్థిక స్థితిపై ప్రభావం చూపిస్తున్నాయి. ఇక ఉద్యోగులకు డిఏ, పీఆర్సీ మరియు ఇతర వేతనాలు, వారి హక్కులు, ఈ నిధులు చెల్లించలేకపోవడం చెల్లించకపోవడం ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందనే అభిప్రాయాన్ని బలపరుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులే పౌరులకు సేవలందించే కీలక బలం. ప్రభుత్వం ఉచిత పథకాల కోసం వేల కోట్ల రూపాయలు కేటాయించడం విశేషం. కానీ ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన నిధులను ఆర్థిక ఇబ్బందుల పేరుతో వెనక్కి వదిలేయడం బాధాకరం. ఉచిత పథకాలు అవసరమైన వారికి మాత్రమే ఉపయోగపడాలి. ప్రభుత్వం ఆర్థిక సంస్కరణలు చేపట్టకుండా ఉద్యోగుల హక్కులను పక్కన పెట్టడం ఖచ్చితంగా తప్పు. ఇక తాజా పరిస్థితి కనుక చూస్తున్నట్లయితే ఉద్యోగులు డిఏలు పెండింగ్లో ఉండటం వల్ల ఉద్యోగులు జీవితాలపై ప్రభావం పడుతుంది. పెన్షనర్లు జీవనోపాధిపై ఆర్థిక భారాలు ఏర్పడుతున్నాయి. అలాగే పీఆర్సీ రెండేళ్లుగా పెండింగ్లో ఉండటం, దీనిపై ఎటువంటి స్పష్టత లేకపోవడం నిరాశ కలిగిస్తుంది. అనేక సార్లు వాగ్దానాలు వచ్చినా కార్యరూపం దాల్చలేరు. ఆర్థిక ఇబ్బందులు చెప్పుకుంటూ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లను ఆలస్యం చేయడం, అదే సమయంలో ఉచిత పథకాల కోసం బడ్జెట్ కేటాయించడం వల్ల ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ సామర్థ్యం ప్రశ్నార్థకమవుతుంది. ఇక ఎమ్మెల్సీ గారి ప్రకటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరినీ ఈ అంశంపై చైతన్యవంతులను చేస్తాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ప్రభుత్వం ముందు తమ డిమాండ్లను మరింత స్పష్టంగా వినిపించాల్సిన సమయం ఇది. ఈ సమస్యలపై ప్రభుత్వ స్పందన వచ్చే వరకు ఉద్యోగ సంఘాలు ప్రణాళికబద్ధమైన పోరాటం కొనసాగించాలని భావిస్తున్నారు.